హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సునీత. ముందుగా అందరికీ welcome to Suneetha kitchen. నేను మీకు ఈరోజు చికెన్ పిజ్జా ఈజీ వేలో ఎలా రెడీ చేసుకోవచ్చో మనం ఈరోజు వీడియోలో చూద్దాం. ముందుగా మనం పిజ్జా బైండింగ్ని తీసుకోవాలండి. కావాలి అంటే మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ముందుగా ఇలా పిజ్జా బైండింగ్ తీసుకోవాలి. దీనికి మనం వాళ్ళు ఎక్కువ హోల్స్ ఇవ్వరు కాబట్టి మనం ఫోర్క్తో ఇట్లా హోల్స్ పెట్టుకోవాలి. ఎందుకంటే మనం వేసిన ఈ సాసెస్ కానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా దానికి పట్టాలి కదా. ఇలా ఫోర్క్తో రెండు వైపులా మనం హోల్స్ చేసుకోవాలి. యాక్చువల్గా ఇంట్లో ఉండేవండి, అయిపోయాయి, అందుకే బయట నుంచి తెప్పించుకోవాల్సి వచ్చింది. ఇలా హోల్స్ చేసుకున్న తర్వాత దీనిపైన మనం పిజ్జా సాస్ అప్లై చేసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర పిజ్జా సాస్ లేకపోతే మీరు టమాటా కెచప్ పైన అప్లై చేసేసుకోవచ్చు, అది కూడా సేమ్ అలానే టేస్ట్ వస్తుంది. ఇలా మనం వేసిన సాస్ అంతా మనం హోల్స్లో చేసాం కదా, ఆ లోపలికి వెళ్ళి బైండింగ్ అంతా టేస్టీగా ఉంటుందండి, చప్పగా ఉండదు. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. బాగా అప్లై చేసుకోవాలండి, ఎందుకంటే మనకి పిజ్జా మొత్తం చప్పగా ఉండకూడదు. బైండింగ్ అంతా టేస్టీగా ఉండాలి అంటే ఇలా మొత్తం అప్లై చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన చీజ్ని మనం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా పీసెస్ లాగైనా తురుములాగైనా మనం వేసుకోవచ్చండి. కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ ఇలా సాస్ వేసుకున్న తర్వాత పైన ఇలా చీజ్ వేసుకోండి. మా పిల్లలకి చీజ్ అంటే చాలా ఇష్టం అండి, అందుకే నేను ఎక్కువగా చీజ్ వేసుకుంటున్నాను. మీరు తురుము కూడా వేసుకోవచ్చు, లేకపోతే స్లైసెస్ కూడా వేసుకోవచ్చు. ఇలా పిజ్జా మొత్తం మనం చీజ్ని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు క్యాప్సికమ్ని మనం డెకరేట్ చేసుకుందాం. ఈజీగా అయిపోతుందండి, మనం బయట ఎక్కువ ఖర్చు పెట్టి తినవలసిన అవసరం ఉండదు. మన దగ్గర బైండింగ్ ఉంటే ఒక 10 to 15 మినిట్స్లో కల్లా మనకి పిజ్జా రెడీ అయిపోతుంది. అందరికీ చాలా ఇష్టం కదా, చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా పిజ్జా అంటే చాలా ఇష్టం కదండి, ఇష్టంగా తింటారు. ఇలా క్యాప్సికమ్ తర్వాత ఆనియన్ కూడా ఇట్లానే డెకరేట్ చేసుకుందాం. చాలా సింపుల్గా అయిపోతుందండి. ఈ మధ్య వీడియోస్ పెట్టడం కొద్దిగా లేట్ అయింది, కొద్దిగా పిల్లలకి ఎగ్జామ్స్ అవ్వడం వల్ల నాకు పెట్టడం అవ్వలేదండి. ఇక నుంచి మీకు మళ్ళీ డైలీ వీడియోస్ పెడుతూ ఉంటాను. మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసుకోండి, ఎందుకంటే నేను ఏ వీడియో పెట్టినా అది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చికెన్ని ఇలా లైట్గా ఫ్రై చేసుకొని ఇలా పీసెస్ లాగా చేసుకొని పెట్టుకోవాలండి. కొద్దిగా సాల్టు, కారము, ఉప్పు, కొద్దిగా ఆయిల్ వేసి చికెన్ని మనం ఇలా లైట్గా అంటే కొద్దిగా మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆ ఫ్రై చేసుకున్న పీసెస్ని మనం ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసి పిజ్జా పైన వేసుకోవాలి. ఈ చికెన్ ఫ్రై చేసేటప్పుడు ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వేయాల్సిన లేదండి. లైట్గా సాల్టు, ఉప్పు, కారం, ఆయిల్ వేసి చికెన్ని మనం ఫ్రై చేసుకోవాలి. ఆ ఫ్రై చేసుకున్న పీసెస్ని ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. ఆ క్లిప్ కొద్దిగా మిస్ అయిందండి, ఇలా అలా చేసేసుకోండి, బాగుంటుంది. లేదంటే మీరు లైట్గా ఫ్రై చేసి కూడా పీసెస్లా వేసేసుకోవచ్చు, మన ఇష్టం అండి అది. ఇప్పుడు పైన కూడా చీజ్ వేసేసుకుందాం. పిజ్జాకి చీజ్ ఎంత వేస్తే అంత టేస్టీగా ఉంటుందండి. మీకు నచ్చినంత చీజ్ వేసుకోండి, ఆప్షన్ అది. మీకు కొద్దిగా కావాలంటే కొద్దిగా వేసుకోవచ్చు, లేదు ఎక్కువగా కావాలంటే ఎక్కువగా వేసుకోండి. ఇలా మొత్తం చీజ్ అంతా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా చీజ్ మొత్తం వేసేసుకున్న తర్వాత దీనిపైన మనకి చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదండి, మీకు ఇలా చిన్న చిన్న డబ్బాలు దొరుకుతాయి. ఆ చిల్లీ ఫ్లేక్స్ని ఇట్లా పైన వేసుకోవాలి. పిజ్జాకైతే మనకి ఈ చిల్లీ ఫ్లేక్స్ కూడా మంచి టేస్ట్ వస్తుందండి. అలాగే చూసారా, ఇది ఏంటనుకుంటున్నారు, ఆరిజానో అండి. దీనిని కూడా పైన వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ వస్తుంది మనకి పిజ్జాకి. ఈ రెండు ఇంగ్రీడియంట్స్ మాత్రం కంపల్సరీగా వేసేసుకోండి, వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా మీ దగ్గర లేదు అనుకుంటే ఈ చిల్లీ ఫ్లేక్స్ని మన దగ్గర రెడ్ చిల్లీ ఉంటాయి కదా, వాటిని లైట్గా మిక్సీ చేసుకుంటే ఇలా పొడి పొడిలా అవుతుంది కదా, దానిని కూడా అట్లా వేసేసుకోవచ్చు. ఈ ఒరిజానో వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. ఇది మాత్రం స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది దీని ఫ్లేవరు. ఒక్కసారి వేసుకుంటే పిజ్జా టేస్టే మారిపోతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని లైట్గా హీట్ అవ్వనీయండి. అది హీట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి ఈ పిజ్జాని, ఆ పిజ్జాని మనం పెట్టేసుకుందాము, కాల్ చేసుకుందాం అన్నమాట. ఇది హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, ఎందుకంటే కింద మాడిపోతుంది, పైన వేసిన ఇంగ్రీడియంట్స్ ఏవి ఉడకవు. ఇప్పుడు దీనిని పెనం వేడెక్కిన తర్వాత సిమ్లో పెట్టుకొని ఇలా మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ అలా ఉంచేసుకోండి. సిమ్లో ఉంటే మనకి మంచిగా కుక్ అయిపోతాయండి అన్నీ. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ చీజ్ అన్నీ కూడా బాగా మెల్ట్ అయిపోతాయి. చూసారా మన చీజ్ అంతా ఎలా మెల్ట్ అయిందో చుట్టూ మీకు చూస్తే తెలుస్తుంది కదండి, చాలా బాగా మెల్ట్ అవుతుంది. చూస్తుంటేనే తెలుస్తుంది కదండి ఎంత బాగుందో.
కావాలంటే చీజ్ స్లైసెస్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిని మనం కట్ చేసుకుందామండి. కావాలి అంటే పైన కూడా లైట్గా సాస్ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. లేదు అంటే స్కిప్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మనం కింద వేసాం కదా, అదే సరిపోతుంది. ఇంకా కావాలంటే మాత్రం మనం వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు దీనిని ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోండి. ఇదే విధంగా మనం పన్నీర్తో చేసుకోవచ్చండి, అలాగే వెజిటబుల్స్తో చేసుకోవచ్చు. ఇప్పుడు క్యాప్సికమ్ ఆనియన్ వేసాను కదా, అలాగే మీ దగ్గర ఏ వెజిటబుల్స్ ఉన్నా లైన్గా పైన వేసేసుకోవచ్చు. చూసారా ఎంత బాగా కుక్ అయిందో, చూస్తుంటే తెలుస్తుంది కదండి, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఇంట్లో ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు మీ కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో వేరే మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye అండి.